deergam padalu తెలుగులో. ఇందులో రెండు వందల యాభై పదాలు దాదాపు ఉన్నాయి. వీటిని చదవడం రాయడం నేర్చుకుంటే మీకు deergam padalu ఇంకా వచ్చినట్లే. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దీర్ఘం. కా దీర్ఘమిస్తే కా, ఖాకి దీర్ఘమిస్తే ఖా, గాకు దీర్ఘమిస్తే గా, ఘాకు దీర్ఘమిస్తే ఘా, చాకు దీర్ఘమిస్తే చా, ఛాకు దీర్ఘమిస్తే ఛా, జాకు దీర్ఘమిస్తే జా, ఝాకు దీర్ఘమిస్తే ఝా, టాకు దీర్ఘమిస్తే టా, ఠాకు దీర్ఘమిస్తే ఠా, డాకు దీర్ఘమిస్తే డా, ఢాకు దీర్ఘమిస్తే ఢా, అణాకి దీర్ఘమిస్తే అణా, తాకు దీర్ఘమిస్తే తా, థాకు దీర్ఘమిస్తే థా. నెక్స్ట్ దాకు దీర్ఘమిస్తే ధా, ధాకు దీర్ఘమిస్తే ధా, నాకు దీర్ఘమిస్తే నా, పాకు దీర్ఘమిస్తే పా, ఫాకు దీర్ఘమిస్తే ఫా, బాకు దీర్ఘమిస్తే బా, భాకు దీర్ఘమిస్తే భా, మాకు దీర్ఘమిస్తే మా, యాకు దీర్ఘమిస్తే యా. రాకు దీర్ఘమిస్తే రా, లాకు దీర్ఘమిస్తే లా, వాకు దీర్ఘమిస్తే వా, షాకు దీర్ఘమిస్తే షా, షాకు దీర్ఘమిస్తే షా, సాకు దీర్ఘమిస్తే సా, హాకు దీర్ఘమిస్తే హా, అలాకు దీర్ఘమిస్తే అలా, అక్షాకు దీర్ఘమిస్తే క్ష, బండిరాకు దీర్ఘమిస్తే రా. ఇప్పుడు ఈ దీర్ఘంతో కొన్ని పదాలను నేర్చుకుందాం. ఈ పదాలను కానీ మనం పలకడం రాయడం నేర్చుకుంటే మనకి దీర్ఘంతో పదాలు పూర్తిగా వచ్చినట్లే. స్టార్ట్ చేస్తామమ్మా? ఓకే. కాక, కాడ, కాద, కాన, కామ, కాయ, గాధ, గార, చాప, చార, చాలా. ఛాయ, జాగ, జాడ, జావ, జామ, రాణ, గాజ, తాట, తాత, తార, తాయ, డాక.
దాత దాణ దావా ధార జాన టాక దాబ. నెక్స్ట్ నాడ నావ నార పాక పాగ బాగ పాట పాత పాప పాయ. పార బాట బాధ బాణ బాబ బార బాల బావ బాక బాట బాస. భాష భామ మాట మాడ మాత మామ మాయ మాల యావ. యాస యాత రాక రామ రావ. రాథ లాల వాన వాడ వాత వార వాట శాఖ శాల సాద సాన. సారా కాంత కామం పాకం కారం కాలం ఖాతం దాప పాఠం గాఢం గానం వాదం. గారం గాలం. ఘాతం చాపం తాపం తాళం దానం దారం ధామం నాదం. నామం నాళం కాయం పాదం పాపం పాశం ఫాలం బాదం భాగం భారం మాఘం. మానం ఖాయం మారాం మాసం యాగం యానాం రాగం వాజం వాటం వాతం గాయం.
వారం వాసం శాతం శాపం సాయం సారం క్షామం క్షారం కాండం. లాభం శాంతం కాంత కాగడ పావల వాసన గాబర జాతర బాసర తామర దాఖలా ధారణ. పాకాల వాదన వాసర సారీ వాసన శారద సాధన దాళవ మాయం మాధవ మారాం చలానా కాపడం. కారకం కారణం కావడం గారాబం జాగారం జాతకం తాపడం దాచడం నాటకం పాతకం పానకం పావనం. మారకం రాజసం యాచన వాచకం వానరం నాయన వాలకం. వాహనం శాసనం సాగరం సాహసం సాధనం కాంచనం కాండం. ఖాండవం తాండవం సాగసం సాగరం అవకాశం బా బారసాల పాఠశాల పాకశాల జామాత రామరామ కలకాలం. పంచదార పామర మాంసం నాశనం యాతన వాకాయ మాగాయ వాయనం లాఘవం. జానపదం పాదరసం. లాస్ట్ అమ్మ సంపాదన రాజహంస. Last line. రామబాణం రాయబారం సాధారణం హాలాహలం భాండాగారం సాయంకాలం నామకరణం నామవాచకం ఉపవాసం తలకాయ.
అపచారం, అవతారం, అవధానం, అవమానం, జలాశయం, పరాజయం, పలాయనం, రసాయనం, శతమానం, సమాచారం, ఉదాహరణ, పారాయణం, రారామామ, జామకాయ, బావారావ, రాజమాత, రామాలయం. చివరికి లాస్ట్ అమ్మ మాఘమాసం, సాకారం, లాలాజలం. చూసారు కదా, ఇవి దీర్ఘం పదాలు. ఈ పదాలు మీరు చదవడం రాయడం వచ్చినట్లయితే మీకు ఇంకా దీర్ఘంతో పదాలన్నీ వచ్చినట్లే. ఈ దీని ముందు వీడియోలో నేను తలకట్టు పదాలు పెడతాను, మీరు అది చూడకపోతే అది కూడా ప్రాక్టీస్ చేయండి. దీని తర్వాత వీడియోలో గుడి గుడి దీర్ఘం నుంచి లాస్ట్ విసర్గ వరకు ఉండే పదాలన్నీ నేను దీనికి లింకప్ కింద ఇస్తూను డిస్క్రిప్షన్లో. మిగిలిన పదాలు కూడా చూసి ప్రాక్టీస్ చేయండి. మీరు ఈ పదాలు నేర్చుకున్నట్లయితే మీకు దీర్ఘం పదాలన్నీ వచ్చినట్లే. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.